రాష్ట్ర రాజకీయాల్లో చంద్రబాబే నెంబర్ వన్ ఎలా అనుకుంటున్నారా? మీరే చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో చంద్రబాబు నాయుడు అప్పటికి ఇప్పటికీ నెంబర్ వన్. ఏ రకంగా నెంబర్ వన్ అనుకుంటున్నారా? అదేనండి, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రులుగా పదవీ కాలం విషయంలో చంద్రబాబు నాయుడు నెంబర్ వన్. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరములు, అంటే ప్రస్తుతం కూడా పనిచేస్తున్నారు. పద్నాలుగు సంవత్సరాలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అత్యధికంగా ఉమ్మడి ప్లస్ విభజన రాష్ట్రంలో కలిపి పద్నాలుగు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారు. కాసు బ్రహ్మానందరెడ్డి గారు ఏడు సంవత్సరాల రెండు వందల ఇరవై ఒక రోజులు పనిచేశారు. నందమూరి తారక రామారావు గారు ఏడు సంవత్సరాల నూట తొంభై నాలుగు రోజులు పనిచేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాల నూట పదకొండు రోజులు పనిచేశారు. నీలం సంజీవ్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల యాభై ఒక రోజులు పనిచేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పన్నెండు రోజులు పనిచేశారు. జలగం వెంగళరావు గారు నాలుగు సంవత్సరాలు ఎనభై నాలుగు రోజులు పనిచేశారు. మర్రి చెన్నారెడ్డి గారు మూడు సంవత్సరాల రెండు వందల ముప్పై రెండు రోజులు పనిచేశారు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు మూడు సంవత్సరాలు తొంభై ఆరు రోజులు పనిచేశారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు రెండు సంవత్సరాల రెండు వందల డెబ్బై ఐదు రోజులు పనిచేశారు. దామోదరం సంజీవయ్య గారు రెండు సంవత్సరాల అరవై రోజులు పనిచేశారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఒక సంవత్సరం రెండు వందల తొంభై ఏడు రోజులు పనిచేశారు. టంగుటూరు అంజయ్య గారు ఒక సంవత్సరం నూట ముప్పై ఆరు రోజులు పనిచేశారు. పివి నరసింహరావు గారు ఒక సంవత్సరం నూట రెండు రోజులు పనిచేశారు. కొణిజేటి రోశయ్య ఒక సంవత్సరం ఎనభై రెండు రోజులు పనిచేశారు. భవనం వెంకటరామరెడ్డి గారు రెండు వందల ఎనభై రోజులు పనిచేశారు. నాదెండ్ల భాస్కరరావు గారు ముప్పై ఒక్క రోజులు పనిచేశారు. నెంబర్ వన్ ఏది ఏమైనప్పుడు కూడా, ఎవరు ఎంతమంది పనిచేసినప్పుడు కూడా పదిహేడు మంది మంది ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారే నెంబర్ వన్, చంద్రబాబు నాయుడు గారే నెంబర్ వన్. Thank you.